ఈ ఒక్క మొక్క ఎక్కడ కనిపించినా సరే తప్పకుండా ఇంట్లోకి తెచ్చుకోండి. ఈ ఒక్క మొక్క ఉంటే చాలు, ఇక మీరు కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాదు, ఈ ఒక్క మొక్క వల్ల మీ దశే మారిపోతుంది, మీ దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతుంది. E mokka యొక్క ప్రత్యేకత, ప్రాధాన్యత తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు కూడా. అంతటి శక్తివంతమైనటువంటి మొక్క. ఇంతకీ E mokka ఏమిటి? ఈ మొక్కను ఎలా గుర్తించాలి? ఈ మొక్కను ఎలా సేకరించాలి? అలానే ఎక్కడ పెట్టుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. భిక్షం అంటే బిచ్చం అడుక్కునే వారు కూడా కోటీశ్వరులు autharu, భిక్షగాడు కూడా కోటీశ్వరులుగా మారుతారు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇక ఆ యొక్క అద్భుతమైనటువంటి మొక్క ఎక్కడ దొరుకుతుంది, ఆ మొక్కను ఎలా వాడుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. మన ప్రకృతి ఎంత అద్భుతమైనటువంటిది అంటే చాలా అంటే చాలా గొప్ప ఫలితాలను తెచ్చిపెడుతుంది. అంతేకాదు, ప్రకృతిలో దొరికేటటువంటి కొన్ని వస్తువులు, కొన్ని మొక్కలు అనేవి ఎంతో దరిద్రులని కూడా ధనవంతులుగా మారుస్తూ ఉంటాయి. ప్రకృతిలో దొరుకు దొరికేటటువంటి మొక్కలకి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. కానీ వాటి గురించి మనకు సరి అయినటువంటి అవగాహన అనేది ఉండదు. అలా వాటి గురించి మనకు సరి అయిన అవగాహన అనేది లేకపోవటం వల్ల మనం వాటిని ఎలా ఉపయోగించాలి, ఏంటి అనేటటువంటిది తెలియకపోవటం వల్ల మనం వాటిని అంతగా పట్టించుకోము. అయితే ఆ మొక్క అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఆ మొక్క గురించి తెలిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతారు. ఆ మొక్క ఒక్కటి మీ దగ్గర ఉంది అంటే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ కూడా అన్నీ తొలగిపోతాయి. ఇంతకీ ఆ మొక్క ఏమిటి, ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ప్రకృతిలో దొరికేటటువంటి కొన్ని సహజ సిద్ధమైనటువంటి మొక్కల వల్ల మన సమస్యలు అనేవి తీరిపోతాయి. ఆ మొక్కలు మన ఇంట్లో ఉంటే మనకు సమస్యలు అనేవి అస్సలు ఉండవు. ప్రకృతి చాలా విచిత్రమైనటువంటిది, అమోఘమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అయితే E mokka ఏమిటి అంటే దీనిని మనం సంజీవని మొక్క అంటూ ఉంటాము. E mokka యొక్క వేరు అంటే ఒక పుల్ల, ఆ మొక్క యొక్క ఎండిపోయినటువంటి పుల్లను ఇంట్లోకి తీసుకురావాలి. సాధారణంగా ఇది అందరి కంట్లో అస్సలు పడదు. కారణ జన్ములు ఎవరైతే ఉంటారో, ఎన్నో దాన ధర్మాలు, ఎన్నో పుణ్యాలు చేసుకొని కారణ జన్మాలు కారణ జన్ములు ఎవరైతే ఉంటారో అలాంటి వ్యక్తులకి మాత్రమే, అలాంటి వ్యక్తుల కంట్లో మాత్రమే పడేటటువంటి మొక్క E mokka. E mokka ఒక్కటి ఇక తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇంతకీ ఈ మొక్కను ఎలా గుర్తించాలి అంటే గనక ఆ మొక్క యొక్క పుల్లను తీసి అది ఎండిపోయినట్లుగా ఉంటుంది. ఒక కొంచెం అంటే పాము ఆకారాన్ని కలిగి ఉంటుంది, ఎండిపోయిన పుల్లలా ఉంటుంది. ఆ పుల్లను తీసుకొని మనం నీటిలో వేసినట్లు అయితే ఆ నీటికి ఎదురు ఈదుతూ ఉంటుంది. ఆ యొక్క ఆ నీటిలో ఆ పుల్లను వేసినప్పుడు ఆ పుల్ల అనేది ఎదురు ఈదుతూ ఉంటుంది. అప్పుడు ఆ పుల్లను సంజీవని పుల్ల అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆ పుల్ల అనేది ఎంతో అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. అది మీ కంట్లో పడింది అంటే ఇక మీకు తిరుగు ఉండదు అని గుర్తుపెట్టుకోండి. అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఆ పుల్లను తీసుకుని వెళ్ళి ఇంట్లో అంటే అది ఎదురు ఈదుతుంది కదా, ఆ పుల్లని చూసి ఎవరు భయపడవద్దు. ఒకవేళ సంజీవని మొక్క నుండి ఆ యొక్క చిన్న పుల్ల అనేది మీకు లభించినట్లు అయితే ఆ పుల్లను నీటిలో వేస్తే అది ఎదురు ఈదుతుంది. అప్పుడు మీరు పొరపాటును కూడా భయపడకూడదు. దానిని తెచ్చి ఇంట్లో పూజ గదిలో పెట్టి అనుక్షణం అంటే ప్రతిరోజు పూజించటం కానీ, లేదా మనం పూజ గదిలో పెట్టి అలానే వదిలేయటం కానీ, లేదా పూజ గదిలో ఉత్తర దిక్కున ఎర్రటి వస్త్రంలో ఆ పుల్లని పెట్టి మూటలా కట్టి దానిని ఉత్తర దిక్కున పెట్టటం కానీ చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా కటిక దరిద్రుడు ఎంతో బీద స్థాయిలో ఉండి ఎంతో దరిద్రమైనటువంటి జాతకంలో ఉండేవారు కూడా ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. అంతేకాదు ఎంతో అదృష్టవంతులు అవుతారు. అలానే మీ యొక్క కుటుంబంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ అంటే ఆర్థిక పరంగా ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ యొక్క జాతకంలో నుండి అనేక రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక మీ ఇల్లు ఒక అద్భుతంగా మారిపోతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. మీ ఇంట్లో ఉండే అన్ని రకాల చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. అలానే మీకు కావలసినంత ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం జరుగుతుంది. అయితే ఈ యొక్క అద్భుతమైనటువంటి మొక్కను మీ ఇంట్లో పెట్టుకుంటే గనక ఇక మీరు ఖచ్చితంగా కుబేరులు అవుతారు. ఖచ్చితంగా కూడా మీ యొక్క జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక మీ యొక్క జీవితమే మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉండే ఏ రకమైనటువంటి కష్టాలు అయినా అలానే ఏ రకమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. మీకు జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్య తొలగిపోయి మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా అందంగా మారిపోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే చేతిలో చిల్లి గవ్వాలేక ఎన్నో అప్పుల సమస్యలు, ఎన్నో ఆర్థిక సమస్యలు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అవన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల సమస్యతో కొట్టుమిట్టు ఆడుతున్న వారైనా సరే, అప్పులు అనేవి తీరట్లేదు అని బాధపడుతున్నా సరే, అప్పులు అనేవి అధికంగా ఉన్నాయని అనుకుంటున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు ప్రతీది కూడా తొలగిపోయి ఇక మీకు సంతోషమైనటువంటి లైఫ్ అనేది లభిస్తుంది. నిజంగా ఈ యొక్క వీడియో అనేది ఖచ్చితంగా కూడా అంటే మీ కంట్లో పడింది అంటే అదృష్టవంతులే. దానితో పాటు సంజీవని అనే మొక్క కూడా మీ కంట్లో పడింది అంటే ఇక అంతకు మించిన అదృష్టం ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. ఈ సంజీవని మొక్క అనేది ఎంతటి పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. ఎందుకంటే అది చనిపోయినటువంటి వ్యక్తులకి కూడా ప్రాణం పోసేటటువంటి శక్తిని కలిగి ఉంటుంది సంజీవని. అలానే ఈ మొక్క అనేది అందరి కంట్లో అస్సలు పడదు. ఎంతో పుణ్యాత్ములు దాన ధర్మాలు చేసి కోటి పాపాల నుండి విముక్తిని పొంది కోటి జన్మల పుణ్యాన్ని పొందినటువంటి వ్యక్తులకి మాత్రమే ఆ యొక్క మొక్క అనేది కనిపిస్తూ ఉంటుంది. అలానే ఆ మొక్క అనేది మీ కంట్లో పడుతూ ఉంటుంది. అలాంటి ఒక మొక్క మీ కంట్లో పడింది అంటే ఇక మీ జన్మ ధన్యమయ్యింది అని గుర్తుపెట్టుకోండి. అయితే అలాంటి మొక్క మీ కంట్లో పడింది అంటే మీ యొక్క జీవితం అనేది ఖచ్చితంగా కూడా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మీకు ఆర్థిక కష్టాలు అయినా ఇంకా ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోయి మీకు నచ్చిన విధంగా కూడా మీరు జీవించవచ్చు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సంజీవని మొక్క మీ ఇంట్లో పెట్టుకుంటే ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి. ఈ సంజీవని మొక్క అనేది మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం ఈ యొక్క మొక్కను ఇంట్లో ఎలా పెట్టుకోవాలో కూడా తెలుసుకున్నాం. ఎంత అంటే డబ్బు లేని వారు కూడా డబ్బు ధనవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. డబ్బు అనేది ఖచ్చితంగా ఇక మీకు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఇక తెలుసుకున్నారు కదా ఏ మొక్క మీ కంట్లో పడటం వల్ల అదృష్టవంతులుగా మారుతారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.